నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. కృపాసాగర్ చావుకు న్యాయం జరుగుతుందా? కృపాసాగర్ చావుకు కారణం అయిన నిందితులను తక్షణమే అరెస్టు చేయాలి. ఎమ్మిగనూరు పట్టణంలో కృపాసాగర్ చావుకు న్యాయం కావాలి అంటూ అన్న దినేష్ ప్రజా సంఘాల వారిని వెంట పెట్టుకొని వారి ఆధ్వర్యంలో ఎంఆర్ఓ కార్యాలయం నుండి ర్యాలీగా బయలుదేరి సోమప్ప సర్కిల్ మీదుగా అంబేద్కర్కు పూలమాల వేసి నా తమ్ముని చంపిన నిందితులను వెంటనే అరెస్టు చేయాలని నినాదించి మరలా ఎంఆర్ఓ కార్యాలయానికి ర్యాలీగా వచ్చి డిటి వీరేంద్ర గౌడ్కు వినతి పత్రం సమర్పించడం జరిగింది. ప్రజా సంఘాలు కృపాసాగర్ చావుకు న్యాయం చేయాలంటూ నినాదించడం జరిగింది. అనంతరం దినేష్ మాట్లాడుతూ తన తమ్ముడు ఐదుగురు బ్లాక్మెయిల్ వేధింపుల వల్ల నవంబర్ ఏడవ తేదీన తను నిర్వహిస్తున్న మెడికల్ ల్యాబ్లో ఫ్యాన్కు ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడని, అలాగే ఎనిమిదవ తేదీన ఎమ్మిగనూరు అర్బన్ పోలీస్ స్టేషన్ నందు ఎఫ్ఐఆర్ నెంబర్ రెండు వందల అరవై బై ఇరవై ఇరవై ఐదు ఐదుగురిపై కేసు నమోదు చేయడం జరిగిందని, కానీ ఇంతవరకు నా తమ్ముడు చావుకు కారణమైన నిందితులను అరెస్టు చేసి మాకు న్యాయం చేయకుండా పోలీసులు అలసత్వం ప్రదర్శిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నిందితుల నుండి మాకు మా అమ్మకు ప్రాణహాని ఉంది కాబట్టే తక్షణమే వారిని అరెస్టు చేయాలంటూ ఆయన అధికారులను వేడుకున్నారు. అనంతరం మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న మాట్లాడుతూ ఐదుగురు నిందితులపైన ఎఫ్ఐఆర్ నమోదు చేసినా కూడా వారిని ఇంతవరకు ఎందుకు అరెస్టు చేయలేకపోయారంటూ ఆయన సూటిగా ప్రశ్నించడం జరిగింది. ఇందులో పోలీసుల నిర్లక్ష్యం స్పష్టంగా కనపడుతోందంటూ ఆయన పేర్కొన్నారు. పోలీసులు ఐదుగురు నిందితులను తక్షణమే అరెస్టు చేయకపోతే తమతో పాటు కలిసి వచ్చి అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులను కలుపుకొని అరెస్టు చేసేంత వరకు ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని, తదుపరి కార్యాచరణను కూడా ప్రకటిస్తామని, త్వరలోనే కలెక్టరేట్ను కూడా ముట్టడిస్తామని ఆయన హెచ్చరించారు. నిందితుల నుండి దినేష్కు మరియు తన కుటుంబానికి ప్రాణహాని ఉంది కాబట్టి తక్షణమే నిందితులను అరెస్టు చేసి దినేష్ కుటుంబానికి రక్షణ కల్పించాలని ఆయన మీడియా ముఖంగా పోలీసులను కోరడం జరిగింది. sanchalanam tvNews reporter జై.
police నిర్లక్ష్యం వల్లనే వాళ్ళని అరెస్ట్ చేయలేదు. అరెస్ట్ చేసేంత వరకు ఇలాగే దశల వారీగా ఉద్యమం కొనసాగిస్తాం. ప్రజా సంఘాలు కలిసి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళందరూ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు అందరూ కూడా కలిసి వస్తే మేము పోరాడతాం. ఈ ఉద్యమానికి ప్రాణం పోస్తాం. వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు వాళ్ళ కుటుంబానికి ప్రాణరక్షణ ఉంది. అందుకోసమే వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు అన్ని సంఘాలు కూడా మేము ముక్తకంఠంగా వాళ్ళకి సహకారం ఉంటాము. మాకు దినేష్ ఈ ప్రజా సంఘాలని అడిగినందుకే మేమందరూ సహకారంగా అందిస్తున్నాం. నా పేరు మాలమహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న.
సోదరుడైనటువంటి మా తమ్ముడు, నేను అన్ననవుతాను. నవంబర్ నెల ఏడో తేదీ కొంతమంది అరుణ, తర్వాత దేవసహాయము, చైతన్యానంద, తర్వాత ఆదన్న, మరి తర్వాత వాళ్ళ అమ్మ అరుణ వాళ్ళమ్మ వీళ్ళందరూ టార్చర్ తట్టుకోలేక సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఇంతవరకు వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కావున మేము కోరుకునేది ఏమంటే వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాము. దినేష్ కుమార్, నేను సాగర్ వాళ్ళ అన్నని, కృపాసాగర్ వాళ్ళ అన్న.